పరమాత్మని చేరుకోవడమే అతి ఉన్నతమైన శిఖరం చేరుకోవడం. కాబట్టి పరమాత్మ ఇప్పుడు మన ఆత్మజ్యోతిని వెలిగిస్తున్నారు. ఈ ఆత్మజ్యోతి అనేది ఎప్పటికీ కూడా వెలుగు, జ్యోతి అంటేనే అర్థం వెలుగు అని. మరి వెలుగులో అందరికీ ఆనందమే ఉంటుంది. మరి ఆత్మిక జ్యోతి అనేటువంటి వెలుగులో అందరి మనసుల్లో ఆనందము, సుఖము, శాంతి, ప్రేమ, స్నేహము అనేటువంటి దివ్యమైన గుణాలతో సంతోషంగా కనిపిస్తారు అని పరమాత్మ ఆత్మజ్యోతిని వెలిగిస్తున్నారు. ఈ ఆత్మజ్యోతిలో జ్ఞానము, యోగము అనే సమురు నిరంతరం నిత్యం మనలో నింపుకుంటూ ఈ రోజు జరుపుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో ఇది కేవలం స్మృతి చిహ్నం మాత్రమే, అంటే దానికి గుర్తుగా జరుపుకుంటున్నాం. నిజానికి చెప్పాలంటే నిరంతరం పరమాత్మ శివుడు మన ఆత్మజ్యోతి వెలిగిస్తున్నారు. ఈ ఆత్మజ్యోతిని మనం చూడండి, జ్యోతి వెలిగిస్తే ఏం చేస్తాము? అది గాలి కారిపోకుండా చేతులు అడ్డం పెట్టి దాన్ని రక్షిస్తాం. అలాగే మన ఆత్మజ్యోతి వెలిగించిన తర్వాత పరమాత్మ అప్పటి వరకు అజ్ఞానంలో ఉన్న మనుషులకు ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉండవు. కానీ ఎప్పుడైతే పరమాత్మ ఆత్మజ్యోతిని వెలిగిస్తారో అప్పుడే మాయ మన ఆత్మరూపీ జ్యోతిని ఆర్పేందుకు కూడా ప్రయత్నాలు చేస్తుంది. అనేక రకాల వ్యర్థ ఆలోచనలు కదా, అనేక రకాల పరిస్థితులు, విషయాలు ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మన ఆత్మజ్యోతి వెలుగుతూ ఉంటే మనలో ఏం వస్తాయి అంటే సుఖం, శాంతి, ప్రేమ, ఆనందం అన్ని గుణాలు వస్తాయి. అవన్నీ మనకి దరిచేరకుండా ఉండేందుకు మాయ విఘ్నాలు వేస్తూ ఉంటుంది అన్నమాట. కాబట్టి మనం ఎలాగైతే ఒక జ్యోతికి సపోర్ట్ గా ఎలా చేతులు అడ్డం పెడతామో అలాగే మనం ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు జరుపుకుంటూ ఉంటామంటే మనలో ఉమంగ ఉత్సాహాలు పెంచుకుని మన స్థితిని ఉన్నతంగా తీసుకువెళ్ళడానికి పరమాత్మ యందు మనసుని లగ్నం చేయడానికే జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే మర్చిపోకుండా ఉండడానికి ఇవన్నీ గుర్తు చేసేందుకు స్మృతి చిహ్నాలు అన్నట్టు. కాబట్టి ఇది ఈ రోజుతో అయిపోయింది అన్నట్టు కాదు, ఈ రోజుతో మన ప్రయాణం ఇంకా ఇంకా ముందుకి వెళ్తూ ఉండాలి. ఇంకా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తూ మన స్వ ఉన్నతిని పెంచుకుంటూ సుఖ సంతోషాలతో మన జీవితాన్ని మనం రక్షించుకుంటూ అనేక మంది జీవితాన్ని కూడా రక్షించాలి అన్నదానికి గుర్తు అవన్నీ కదా. కాబట్టి ఈ కార్తీక మాసం అంటేనే పరమశివుడికి పరమ ప్రియమైనది అంటారు. ఆయనకి ఎందుకు ప్రియమైనది అంటే మన ఆత్మ జ్యోతిని వెలిగించి ఆయన సంతోషపడుతున్నారు కాబట్టి. మరి మనం కూడా ఏం చేయాలి?
మన ఆత్మజ్యోతితో అనేక జ్యోతుల్ని కూడా వెలిగించి మనం కూడా పరమాత్మ వలె సంతోషపడుతూ ఉండాలి కదా. అందుకోసము ఎవరికి ఏ విఘ్నం వచ్చినా మనం జ్యోతికి ఎలాగైతే చేతులు అడ్డం పెట్టి రక్షిస్తామో, వేరే వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే కూడా వాళ్ళకి కాస్త జ్ఞానము, యోగము అనేటువంటి సహాయం అందించి రక్షిస్తూ ఉండాలి. అలా రక్షించడం వల్ల పుణ్యం వస్తుంది అంటారు. అంటారు కదా కార్తీక మాస పురాణంలో ఏం చెప్తారు, అజామిలుడు చాలా పాపాలు చేస్తాడు, కానీ శివాలయంలో ఆరిపోతున్నటువంటి ఆ జ్యోతిని కాస్త ఇలా పైకి ఎగదోసినందుకు ఆయనకి ఎంతో పుణ్యం వచ్చిందని చెప్తారు. అంటే అంతటి పాపాత్ములకు కూడా కేవలం ఆరిపోతున్న జ్యోతిని అది రక్షించినందుకు ఆయనకి అంత పుణ్యం వస్తే, మరి మనం ఆత్మ జ్యోతిని వెలిగిస్తే ఇంకెంత పుణ్యం వస్తుంది? కాబట్టి పరమాత్మ శివుడు చెప్పినటువంటి ఆధ్యాత్మికత రహస్యానికి ప్రతీకగా మనం ఇది జరుపుకుంటున్నాము. నిజానికి ఏంటి అంటే ఆత్మ జ్యోతిని సదా వెలిగించుకుంటూ అనేక జ్యోతిని వెలిగిస్తూ అనేక మందిని రక్షిస్తూ సహాయం చేస్తూ ఉండాలి. ఎవరు ఎలాగైనా ఉండనివ్వండి, అజామీలుడు అంటే పాపాత్ములే కావచ్చు, కానీ మనకి మాత్రం వాళ్ళందరి పట్ల శుభభావన ఉండాలి, శుభకామన ఉండాలి. ప్రతి ఒక్కరూ మారాలి, ప్రతి ఒక్కరూ పరమాత్మకి సమీపంగా రావాలి. అంతే శుభభావనతోనే మనం ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. మరి మనకు ఉంటుంది, అవతల వాళ్ళకు కూడా ఉండాలి కదా. అంటే అది వాళ్ళ వాళ్ళ కర్మల లెక్కాచారం. మనకి ఎన్నో తరాల నుంచి ఎన్నో సంవత్సరాలుగా మనకి ఇది ఇప్పటికే అర్థమైంది. మరి ఇతరులు కూడా అర్థమవ్వాలి అంటే ఆ ఘడియ రావాలిగా. ఆ ఘడియ వచ్చేంత వరకు అజామీలుల వలె ఉంటారు కదా. అయినా భగవంతుడు ప్రతి ఒక్కరిపైన దయాభావనతో ప్రేమ సాగరుడై మనకి అవకాశాలు ఇస్తూనే ఉన్నాడు. ఆ అవకాశాలు ఇవ్వటం ఇవ్వటం ఇవ్వటంలో మనం ఇప్పటికి బయటపడ్డాం. ఇప్పటికీ మనం ఆయన పట్టుకోగలిగాం, ఆయన మనల్ని పట్టుకున్నారు. అలాగే అజామీలుడు వంటి పాపాత్ములు కూడా ఉద్ధరించబడాలి, అలాంటి వాళ్ళు కూడా ఆత్మజ్యోతి వెలగాలి, వాళ్ళకు కూడా జ్ఞానోదయం కలగాలి, వాళ్ళ జీవితంలో కూడా సుఖశాంతులు నిండాలి అని ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. ఓం శాంతి.
ज्योतिर्बिन्दु స్వరూపుడు నిరాకారుడు, ఈ భువికే ఆధారము భగవానుడు. జ్యోతిర్బిందు స్వరూపుడు నిరాకారుడు, ఈ భువికే ఆధారము భగవానుడు. ఓంకారేశ్వరుడు శివుడు మహాకాలుడు, జనన మరణాలలో రాడు పరమేశుడు. పంచతత్వాలపైనున్న నీ ధామము, పంచతత్వాలపైనున్న నీ ధామము, బ్రహ్మతత్వమే కాదా నీ నగరము, బ్రహ్మతత్వమే కాదా నీ నగరము. శాంతి ఆనంద నిలయము ఆలోకము, శబ్దరహితముగా దివ్య పరంధామము, ఆత్మలందరి నివాసము ఆలోకము. ఇప్పుడు వెళ్ళాలి అందరము ఆధామము. జ్యోతిర్బిందు స్వరూపుడు నిరాకారుడు, ఈ భువికే ఆధారము భగవానుడు. సూర్యచంద్రాది నక్షత్ర ప్రకృతంతా నీ సంకల్ప సృష్టి ఈ లోకము. సూర్యచంద్రాది నక్షత్ర ప్రకృతంతా నీ సంకల్ప సృష్టి ఈ లోకము. నీ నామమే సత్యం శివం సుందరం, ఎచ్చటున్నారు నీ కన్న మిన్నెవ్వరు. నీవే రచయితవు నియమితవు నిరంకారివి, సాక్షిగా ఉంటూ పాలన చేయు నా స్వామివి. జ్యోతిర్బిందు స్వరూపము నీ రూపము, శివ పరమాత్మ నీ రూపం నిరాకారము. నన్ను ఆదరించే బాబా ఈ హృదయం చెప్తోంది, మీకు ధన్యవాదాలు. నన్ను ఆదరించే బాబా, ఈ హృదయం చెప్తోంది మీకు ధన్యవాదాలు.
హృదయం చెప్తోంది బాబా, మీకు ధన్యవాదాలు.
హృదయం చెప్తోంది మీకు ధన్యవాదాలు.